Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజుల తర్వాత నా గార్డెన్ని చూస్తే చా దాని హాలత్ <laughs> చాలా పాడైపోయింది. ఇవన్నీ బాల్కనీలో మొక్కలన్నీ ఒక చోట పెట్టాను. వాటికి చక్కగా నీళ్లు నిలిచేలాగా ఉన్నాయి కనుక పెట్టితే ఇవన్నీ చక్కగా బ్రతికి మంచిగా ఉన్నాయి. కానీ టెర్రస్లో మొక్కలు మాత్రం చాలా పాడైపోయినాయి. నా మనసంతా <laughs> ఎంత కష్టంగా ఉందంటే, అసలు నేను ప్లాంట్స్ కోసమే అమ్మాయిని పెట్టాను నీళ్ళు పోయటానికని. రోజు వర్షం వస్తుంది కదా, ఇంకా టూ డేస్ ఊరు వెళ్ళాలని వెళ్ళింది. కానీ వర్షం వస్తుంటే అది ఆకులు గుబురుగా ఎవ్వగా ఉంటాయి కదా, వాటిలో నీళ్ళు ఎలా వెళ్తాయి? కానీ మనం కొంచెం కొంచెం పోస్తేనే కానీ చూడండి ఎంత మంచిగా ఉండే మొక్కలన్నీ ఎండిపోయి అసలు హాలత్ వాటికి మనుషులాగానే ప్రకృతిలో అన్నీ ఇది చూడండి ఎంత బా జామ చెట్టు ఎంత మంచిగా హెల్దీగా ఆకులు వచ్చి ఎంత బాగా మంచి కండిషన్లో అమ్మాయికి అప్పచెప్పి నీళ్ళు పోయమని చెప్తే వర్షం వస్తుంది కదా అని మానేసింది. తర్వాత ఊరు వెళ్ళింది, ఇంక మొత్తానికి మాడిపోయినాయి అనమాట. ఎంత చూడండి అన్నీ పండిపోయి ఎంత మంచి మొక్కలన్నీ నాకు ప్రాణానికి ఇవి కూడా మామిడికాయలు కూడా కాసి ఉంటాయి అనుకున్నాను, శ్రద్ధ చేయలేదు. వర్షం వస్తుందని అనుకున్నా. ఎంత వర్షం వచ్చినా చూడండి ఇలాగా కొంచెం నీళ్ళు పోస్తేనే కానీ అవి అవ్వవు. చూసారా ఎలా ఉండే, నేను మీకు ఎలా చూపించాను నా గార్డెన్ని. నేను టూ మంత్స్ లేకపోతే అయినా పెట్టాను వాటికి చక్కగా సంరక్షణ చేయటానికి. కానీ అమ్మాయి ఊరు వెళ్ళడం వల్ల ఇంకా ఒక్కరోజు కూడా నీళ్ళు మనం శ్రద్ధ చేయకపోతే ఎలా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిన మొక్కలన్నీ పాడైపోయినాయి. ఇంకా నేను మళ్ళా ఇంకా వాటన్నిటిని ఇంకా మనసు ఇంకా పాడైపోయింది. ఎందుకంటే మనం నమ్మకం పెట్టుకుంటాం మనుషుల మీద, కానీ వాళ్ళు కూడా ఉంటారు, కానీ పరిస్థితుల వల్ల కూడా కొన్ని ఇలా మారుతూ ఉంటాయన్నమాట. చూడండి వర్షం వస్తుంది అనుకుంది కానీ వర్షం వచ్చినా వాటిలో మొదట్లోకి నీళ్లు వెళ్ళి వాటికి పోషణ అన్నీ వాటికి శ్రద్ధగా చూడకపోతే పాడైపోతాయి. చూసారా ఎంత హాలత్. మీకు మంచిగా నేను గార్డెన్ మళ్ళీ తయారు చేసి చూపిస్తాను. చాలా వరకు కలుపు మొక్కలు తీశాను. ఉట్టి నీళ్ళు పోయడానికి పెట్టినా కూడా వాళ్ళు ఇది చేయలేదు. ఇవి ఏమీ చేయరు, మనం అన్నీ చేసుకోవాలి. ఇవన్నీ చేసి మళ్ళీ మీకు బాగా చూపిస్తాను. మనం నమ్మకం అంటే నమ్మకం ఉంటుంది, చేస్తారు మనుషులు, అన్నీ ఇది ఉంటాయి. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం ఏం చేయలేకపోతాం అన్నమాట. ఇంకా అంతే, మళ్ళా పడుతూ లేస్తూ ఉంటారంటారు కదా, అలాగే అనుభవాలతో మా ఇలా మొక్కల విషయంలో నేను ఏది ఏ విషయంలోనైనా మనం అన్నీ మన మనం మనకు మనం చేసుకోవాలి, లేకపోతే అన్నీ చేయించుకోవాలి. కానీ అంటే మనుషులు అంటే స్వభావం ఎవరైనా అంతే, మనం కూడా అలాగే మనుషులు మొక్కలు వాటికి కూడా ప్రేమను ఇస్తే, వాటికి కూడా శ్రద్ధ చూపిస్తే అవి కూడా మనుషులాగానే అవి కూడా మంచిగా ఉంటాయి. చూడండి, ఇలా చూస్తూ ఉంటే ఎలా ఉంటుంది చూసారా, ఏమంటున్నానో తెలియట్లేదు నాకు. సరే, ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళా ఇవన్నీ తీసేసాను చాలా వరకు. మళ్ళా చేస్తున్నాను శ్రద్ధ చేసి మీకు మళ్ళా అన్నీ నా గార్డెన్ని మంచిగా చూపించాలి. చూడండి, ఇంకా ఎన్ని పువ్వులు వచ్చినాయో, ఎంత మంచి గులాబీ, సెంటు గులాబీ. సూర్యోదయం చూపించాను కదా, సూర్యాస్తం కూడా ఎంత నా గార్డెన్లో ఎంత అందంగా కనిపిస్తూ ఉంటుంది. అంత ప్రకృతి ఎంత అందంగా ఎలా ఉంటుందంటే అలాగే టైం అలా గడిచిపోతూ ఉంటుంది మంచిగా. చూడండి, ఇవన్నీ మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. మీరు నాకు ఇంత ఎంకరేజ్ చేశారు, ఇంత నేను యూట్యూబ్తో మీతో మాట్లాడుతూ మీతో షేర్ చేసుకుంటూ ఇవన్నీ నేను ఉండటం వల్ల చాలా నాకు హ్యాపీగా ఉంది. మీకు కూడా నచ్చుతుంది. నేను గార్డెన్ని బాగా చేస్తాను. Thank you.